హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. Today ఎంతో సింపుల్గా క్రిస్పీగా చేసుకునే sweet poori పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని టేస్ట్ కోసం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. అలానే వన్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఇలా కలుపుకుంటే వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా రావాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలిపేసుకుందాం. దీన్ని at least five to ten minutes గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపితేనే చాలా క్రిస్పీగా వస్తాయి అండి పూరీలు. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మరొకసారి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక హాఫ్ కప్ వరకు షుగర్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసేసి ఇది మెల్ట్ అయిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసేసుకుందామండి. మరీ పాకం అవసరం లేదు, జస్ట్ లే పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ తీసేసి కొంచెం లెమన్ని స్క్వీజ్ చేసుకుంటే క్రిస్టల్ ఫామ్లోకి రాదు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న చపాతీ పిండిని మరొకసారి కలుపుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా వీలైనన్ని రౌండ్ బాల్స్గా చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ బాల్స్ని రౌండ్గా చేసేసుకొని మనం చపాతీ చేసుకుందామండి. ఒక షేప్ అంటూ అవసరం లేదు, రౌండ్గా అవసరం లేదు, మీకు ఎలా వస్తే అలా సింపుల్గా చేసేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ అలానే పొడిపిండి కూడా అప్లై చేసేసుకొని మీకు ఎన్ని వీలైతే అన్ని చపాతీలు చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకదానిపైన ఒకటి చపాతీ అనేది అరేంజ్ చేసేసుకుందాము అండి. వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు రోల్ చేసుకుందాము, ఎక్కడ గ్యాప్ లేకుండా రోల్ చేసేసుకుందాము గట్టిగా. ఇప్పుడు లాస్ట్లో కొంచెము వాటర్ అప్లై చేసుకుంటే విడిపోకుండా మంచిగా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు చివర్లు ఉన్నాయి కదా, వాటిని కట్ చేసేసి తీసేద్దాము. నెక్స్ట్ ఇలా చిన్న చిన్న పోర్షన్స్గా కట్ చేసుకుందాము అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, కాజాల్లాగా వస్తాయి. చూడండి లేయర్స్ లేయర్స్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని అదే ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని పూరి కర్రతో జస్ట్ లైట్గా ప్రెషర్ అప్లై చేసి చిన్న పూరీలాగా చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పూరీలను అయితే మనం వేయించుకుందాము అండి. టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుందాము. లేదా మీకు లైట్ కలర్ సరిపోతుంది అన్నా కానీ ఓకే, ఈ కలర్ అయితే పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. వీటిని ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న షుగర్ సిరప్లోకి వేసుకొని టూ మినిట్స్ ఉంచేసి తీసేయండి. మరీ ఎక్కువసేపు ఉంచొద్దు, మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే sweet poori రెడీ అయింది. దీనిపైన బాదాము జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ కింద లేదా ప్రసాదం కింద ఫెస్టివల్స్ టైంలో చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.